హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన స్కిన్ కేర్కి సంబంధించి ఒక మంచి పవర్ఫుల్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. లేడీస్కైనా జెంట్స్కైనా ముఖం తెల్లగా ఉన్నా కానీ నెక్ చుట్టూ చాలా డార్క్గా ఉంటుందండి. కొంతమందికి అయితే నల్లటి పిగ్మెంటేషన్ అనేది మెడ చుట్టూ ఉంటుందండి. మో చేతుల దగ్గర, అలాగే మోకాళ్ళ దగ్గర, పాదాల దగ్గర చాలా డార్క్గా కనబడుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం తయారు చేసుకోబోయే ఈ రెమెడీ మీ స్కిన్ పైన అప్లై చేసినట్టయితే నిమిషాల్లోనే మీ స్కిన్ పైన ఉండే పిగ్మెంటేషన్ మచ్చను తొలగించి స్కిన్ అంతా కూడా మంచి ఫెయిర్గా కనబడడం కోసం ఈ రెమెడీ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. అలాగే మెడ చుట్టూ ఉండే నలుపుదనాన్ని పోగొట్టడమే కాకుండా డార్క్గా ఉండే మీ ముఖాన్ని కూడా తలతల మెరిసిపోయేటట్టుగా చేయడానికి ఒక మంచి facecream అయితే తయారు చేస్తానండి. మీరు బయటికి వెళ్లే ముందు కానీ లేదా పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్లే ముందు కానీ ఒకసారి ఈ క్రీమ్ని మీ ముఖానికి అప్లై చేస్తే చాలండి. ఎంత డార్క్గా ఉన్నా అలాగే ఎంత మురుగు పట్టేసి ఉన్న స్కిన్ అయినా కానీ నిమిషాల్లోనే తలతల మెరిసిపోతుందండి. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెడ చుట్టూ ఉండే నలుపుదనాన్ని పోగొట్టుకోవడానికి ఈ రెమెడీని అయితే తయారు చేస్తున్నానండి. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకుని ఒక స్పూను బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలండి. బేకింగ్ సోడాని ఎక్కువగా మనం వంటల్లో వాడతామండి. వంటలతో పాటు మన స్కిన్ కేర్కి వాడడం వల్ల ఇది స్కిన్ పైన ఉండే మట్టిని మురికిని తొలగిస్తుంది. అలాగే జిడ్డు చర్మాన్ని తొలగించి మన స్కిన్ అంతా కూడా చక్కగా మెరిసిపోయేటట్టుగా చేయడంలో బేకింగ్ సోడా చాలా బాగా వర్క్ అవుతుందండి. అలాగే మెడ చుట్టూ ఉండే పిగ్మెంటేషన్ తొలగించడంలో బేకింగ్ సోడా అద్భుతంగా పనిచేస్తుందండి. పేస్ట్ తీసుకోవాలండి. వైట్గా ఉండే ఏ పేస్ట్ అయినా కానీ ఇందులో వాడుకోవచ్చు, లేదా మీరు కోల్గేట్ పౌడర్ని కూడా ఇందులో యూజ్ చేసుకోవచ్చు అండి. వన్ టేబుల్ స్పూన్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో ఒక half tablespoon salt add చేసుకుందామండి. ఒకటిన్నర టేబుల్ స్పూను మిల్క్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇందులో మనం బేకింగ్ సోడా యాడ్ చేసుకున్నాము, కోల్గేట్ పేస్ట్ని యాడ్ చేసుకున్నాము, తర్వాత సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నామండి. నెక్స్ట్ ఇందులో ఒక half tablespoon coconut oil కూడా యాడ్ చేసుకుందాము. బేకింగ్ సోడా మన స్కిన్కి వాడడం వల్ల మన స్కిన్ పైన వచ్చే దుర్వాసన పోగొడుతుందండి. మన స్కిన్ అంతా కూడా చక్కని స్మెల్ రావడానికి హెల్ప్ అవుతుంది. మన స్కిన్ పైన ఉండే మొటిమల్ని మచ్చల్ని తొలగిస్తుంది. చర్మం పైన ఉండే జిడ్డుని తొలగించి చర్మం అంతా కూడా డ్రైగా ఉండేటట్టుగా చేస్తుందండి. మరి మీ స్కిన్ని మెరిసిపోయేటట్టుగా చేయడం కోసం ఎలాంటి పార్లర్లకి వెళ్లకుండా డబ్బులు ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే మన స్కిన్ని అయితే తెల్లగా మార్చుకోవచ్చండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ప్యూర్ కొబ్బరి నూనె యాడ్ చేసుకుందామండి. కొబ్బరి నూనె మన స్కిన్కి చక్కని మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది. స్కిన్ని మంచి ఫెయిర్గా కనబడేటట్టుగా చేయడంలో చాలా బాగా వర్క్ అవుతుందండి. చూడండి, మరీ జారుడుగా కాకుండా మరీ థిక్గా కాకుండా దీన్ని కలుపుకోవాలండి.
మన స్కిన్ పైన ఉండే పిగ్మెంటేషన్ తొలగించే పవర్ఫుల్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. నల్లగా ఉండే మచ్చల పైన ఏ విధంగా అప్లై చేయాలో మీకు చూపిస్తానండి. లేడీస్కైనా జెంట్స్కైనా ఎక్కువగా మెడ చుట్టూ కూడా ఇలా నల్లగా ఉంటుందండి. అలాగే మెడ చుట్టూ కూడా మట్టి పట్టేసి మురికి మురికిగా కనబడుతూ ఉంటుంది. అలాగే పిగ్మెంటేషన్ మచ్చలు కూడా ఉంటాయండి. ఇలాంటి మచ్చలన్నీ తొలగించడానికి ఈ క్రీమ్ అయితే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. మీ చర్మం పైన ఎంత డార్క్నెస్ ఉన్నా కానీ నిమిషాల్లోనే తొలగించడానికి ఇది ఒక మ్యాజిక్ లాగా అయితే పనిచేస్తుందండి. ఇప్పుడు నేను డార్క్గా ఉండే నెక్ పైన అయితే అప్లై చేస్తున్నాను. మరి మోచేతుల చుట్టూ కూడా ఇలా చాలా డార్క్గా ఉంటుంది. అలా డార్క్గా ఉన్న ప్లేస్లో కూడా ఈ విధంగా అప్లై చేసుకుని కొద్దిసేపు అయితే స్క్రబ్ చేయాలండి. ఇలా చేయడం వల్ల వెంటనే నలుపుదనం తొలగిస్తుంది. పాదాలని కూడా చాలా మట్టి పట్టేసి మురికి పట్టేసి ఉంటుంది కదా, ఎంత మురికి పట్టిన పాదాల పైన అయినా కానీ మురికిని తొలగిస్తుంది. మట్టిని తొలగించి మృతకణాలన్నీ పోయి మన స్కిన్ అంతా కూడా మంచి ఫెయిర్గా కనబడడానికి ఇది చాలా చక్కని పరిష్కారం అండి. ఒక ఐదు నిమిషాలు ప్యాక్ ఉంచిన తర్వాత టమాటా స్లైస్తో స్క్రబ్ చేయాలండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా టమాటా స్లైస్తో స్క్రబ్ చేయడం వల్ల ఇది స్కిన్ పైన ఉండే మృత కణాలను బాగా తొలగిస్తుంది. అలాగే స్కిన్ అంతా కూడా చక్కని మంచి కలర్ రావడానికి టమాటా రసం కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా స్క్రబ్ చేసిన తర్వాత కాటన్ క్లాత్ తీసుకుని శుభ్రంగా నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ముందైతే ఈ ప్లేస్ అంతా కూడా చాలా డార్క్గా మట్టి పట్టేసి చాలా నల్లగా ఉందండి. ఈ ప్యాక్ రిమూవ్ చేసిన తర్వాత డార్క్నెస్ మొత్తం పోయిందండి, చాలా వరకు పోయింది. ఇలా మీరు వారానికి రెండు మూడు సార్లు ఈ ప్యాక్ని ట్రై చేస్తున్నట్టయితే డార్క్నెస్ అనేది మీ స్కిన్ పైన అస్సలు ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్యాక్ రిమూవ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు చుక్కలు కొబ్బరి నూనె తీసుకుని ఏ ప్లేస్లో అప్లై చేసామో ఆ ప్లేస్లో కొంచెం కొబ్బరి నూనె అప్లై చేయాలండి. ఇది స్కిన్కి చక్కని మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది. మీ మెడని, మోచేతుల్ని, మోకాళ్ళని, పాదాలని చాలా తెల్లగా మిలమిల మెరిసేటట్టుగా చేసుకోవచ్చండి. ఈ ప్యాక్ని అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ అయిందండి, ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు డార్క్గా ఉండే మన ముఖాన్ని తెల్లగా మార్చుకోవడానికి ఒక మంచి facecream అయితే తయారు చేస్తానండి. దానికోసం ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. మీరు రెగ్యులర్గా ప్రతిరోజు ఏ టాల్కమ్ పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నారో అదే పౌడర్ని ఈరోజు ఈ క్రీమ్ని అయితే తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పాండ్స్ పౌడర్ని తీసుకున్నాను. పాండ్స్ అనే కాదండి, మీరు ఏదైనా కానీ వాడుకోవచ్చు. మీరు అనుకోవచ్చండి, అక్క మేము ప్రతిరోజు కూడా పౌడర్ వాడుతున్నాం కదా, అయినా ఎందుకు తెల్లగా రావట్లేదని మీరు అనుకోవచ్చండి. మనం ప్రతిరోజు వాడే విధానం కాకుండా ఒకసారి నేను చెప్పే ఈ విధానం మీరు ఫాలో అయినట్టయితే మీకు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఒక స్పూన్ వరకు టాల్కమ్ పౌడర్ని తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకుందామండి.
రోజ్ వాటర్ కూడా మన స్కిన్ పైన చక్కగా వర్క్ అవుతుంది, తాజాగా ఉంచడంలో హెల్ప్ అవుతుంది, మన ముఖం పైన మచ్చలు మొటిమలు రాకుండా కాపాడుతుందండి. టాల్కమ్ పౌడర్ని అలాగే రోజ్ వాటర్ని మిక్స్ చేసుకుని ఒక మంచి క్రీమ్ని తయారు చేసుకుని మన స్కిన్కి వాడుతున్నట్టయితే మన స్కిన్ అనేది నిమిషాల్లోనే తెల్లగా మార్చడానికి ఈ రెండు కూడా చాలా బాగా వర్క్ అవుతాయండి. కొంచెం లూజ్గా ఉంది కాబట్టి ఇందులో కొంచెం టాల్కమ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ క్రీమ్ని మన ముఖానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూద్దామండి. సోప్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా టమాటా స్లైస్ని తీసుకోవాలి. టమాటా స్లైస్ పైన కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమాటా స్లైస్తో ముఖాన్ని స్క్రబ్ చేసుకోవాలి. డార్క్గా ఉండే చర్మం పైన ఇలా స్క్రబ్ చేయడం వల్ల డార్క్నెస్ మొత్తం పోగొడుతుందండి. ఇలా టమాటా స్లైస్తో ఒక ఐదు నిమిషాల పాటు మన ముఖాన్ని స్క్రబ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మన స్కిన్ పైన ఈ రసాన్ని అయితే ఆరనివ్వాలండి. రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత ఇప్పుడు క్లాత్తో శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకుందామండి. ఇది ముఖం పైన ఉండే మట్టిని మురికిని తొలగిస్తుంది, మృత కణాలన్నీ కూడా పోగొట్టి మన స్కిన్ అనేది మంచి ఫెయిర్గా కనపడడానికి చాలా బాగా వర్క్ అవుతుందండి. టాల్కమ్ పౌడర్తో తయారు చేసుకున్న ఈ క్రీమ్ని మన ముఖం మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇది కొంచెం ఆరేంత వరకు ఉంచుకుని ఆరిన తర్వాత మరలా ప్లెయిన్ వాటర్తో శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూడొచ్చండి, నాకైతే ఇక్కడ రిజల్ట్ అనేది చాలా బాగా కనబడుతుందండి. చక్కగా నా ఫేస్ అనేది మంచి గ్లోగా అయితే కనబడుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, రిమూవ్ చేసిన తర్వాత నా స్కిన్ అనేది ఏ విధంగా ఉందో. ఇది చూడడం కాదండి, మీ స్కిన్కి వాడితే రిజల్ట్ అనేది స్వయంగా మీరే చూస్తారండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా చక్కగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఎంత డార్క్గా ఉండే చర్మాన్నైనా నిమిషాల్లోనే తెల్లగా మార్చేసే facecream అండి. తప్పకుండా ట్రై చేయండి. ఐదే ఐదు నిమిషాల్లో మన ఫేస్ని గ్లోగా మార్చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మన ముఖం అంతా కూడా స్మూత్గా అందంగా తెల్లగా అయితే మెరిసిపోతుందండి. చాలా తక్కువ ఖర్చు అండి. మనం ఎలాగా రెగ్యులర్గా టాల్కమ్ పౌడర్ని వాడతాం కాబట్టి ఆ టాల్కమ్ పౌడర్లో కొంచెం రోజ్ వాటర్ మిక్స్ చేసుకుని మన ముఖాన్ని తెల్లగా మార్చుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో చక్కగా ఉపయోగపడే ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఎంతో చక్కగా ఉపయోగపడుతుందండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.